హైదరాబాద్ మాసబ్ ట్యాంక్లోని ఓ అపార్ట్మెంట్లోని లిఫ్ట్లో ఆరేళ్ల బాలుడు ఇరుక్కుపోయాడు. శాంతినగర్లోని ఓ అపార్ట్మెంట్ మూడో అంతస్తు లిఫ్ట్ మధ్యలో చిక్కుకున్నాడు. కుటుంబ సభ్యులు పోలీసులకు సమాచారం ఇవ్వడంతో సంఘటనా స్థలానికి చేరుకున్న అగ్నిమాపక, డీఆర్ఎఫ్ సిబ్బంది రెండు గంటల పాటు శ్రమించి బాలుణ్ణి బయటకు తీశారు. నడుము భాగం లిఫ్టులో ఇరుక్కుపోవడంతో స్పృహ తప్పిన చిన్నారిని చికిత్స కోసం నీలోఫర్ ఆసుపత్రికి తరలించారు. హైదరాబాద్ మాసబ్ ట్యాంక్లోని ఓ అపార్ట్మెంట్లోని లిఫ్టులో ఆరేళ్ల బాలుడు ఇరుక్కుపోయాడు. శాంతినగర్లోని ఓ అపార్ట్మెంట్ మూడో అంతస్తు లిఫ్ట్ మధ్యలో చిక్కుకున్నాడు. కుటుంబ సభ్యులు పోలీసులకు సమాచారం ఇవ్వడంతో సంఘటనా స్థలానికి చేరుకున్న అగ్నిమాపక, డీఆర్ఎఫ్ సిబ్బంది రెండు గంటల పాటు శ్రమించి బాలుణ్ణి బయటకు తీశారు. నడుము భాగం లిఫ్టులో ఇరుక్కుపోవడంతో స్పృహ తప్పిన చిన్నారిని చికిత్స కోసం నీలోఫర్ ఆసుపత్రికి తరలించారు.
రాగలిగింది. ఆ అపార్ట్మెంట్ కూడా వచ్చేసిండు. వచ్చేటప్పటికి ఆల్రెడీ ఇక్కడ ఆ పిల్లవాడికి సంబంధించిన తాతయ్య, పిల్లవాడికి సంబంధించినటువంటి మేనత్త వాళ్ళు కూడా ఉన్నారు, అండ్ అపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఉన్నారు. ఇమీడియట్గా వచ్చేసి మా ఇన్స్పెక్టర్ గారు ఎన్డీఆర్ఎఫ్ వాళ్ళకు అండ్ వన్ నాట్ ఎయిట్ వాళ్ళకు ప్లస్ నీలోఫర్ వాళ్ళకు ఫోన్ చేసి అందరినీ పిలిపించడం జరిగింది. పిలిపించేసి ఆల్మోస్ట్ ఇది కట్ చేయాలి, ఎందుకంటే ఈ రెండు అంటే గ్రౌండ్ ఫ్లోర్కు ఫస్ట్ ఫ్లోర్కు మధ్యలో పిల్లోడు ఇరుక్కపోయి ఉన్నాడు. లిఫ్ట్ మధ్య లిఫ్ట్కు మరియు ముందర ఉన్నటువంటి వాళ్ళకు మధ్యలో ఇరుక్కపోయి ఉన్నాడు.
వచ్చేటప్పటికి ఆల్రెడీ ఇక్కడ ఆ పిల్లవాడికి సంబంధించిన తాతయ్య, పిల్లవాడికి సంబంధించినటువంటి మేనత్త వాళ్ళు కూడా ఉన్నారు, అపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఉన్నారు.